ప్రభుత్వం తీసుకున్న ఫ్రీ బస్సు సౌకర్యంతో మహిళలకు మేలు జరగగా ఇది ఆర్టీసీలోని అద్దె బస్సులపై ముయ్యలేని భారాన్ని మోపింది. ఓవర్లోడ్తో రిపేర్లు, యాక్సిడెంట్ల భయం తమను భయపెడుతుందని అద్దె బస్సుల యజమానులంతా ప్రభుత్వంపై ఈ నెల 5 నుండి సమ్మె సైరన్కు పిలుపునిచ్చారు. ఆలోగా మా సమస్యల్ని ప్రభుత్వం పరిష్కరించాలని, లేని పక్షంలో సమ్మెతో ఆర్టీసీ ప్రయాణాన్ని స్తంభింపజేస్తామని అద్దె బస్సుల యజమానులు హెచ్చరిస్తున్నారు. వీరి డిమాండ్లను పరిష్కరించడంలో ప్రభుత్వం ఏమైనా నిర్లక్ష్యం చేస్తే ఆర్టీసీ ప్రయాణం కొంత భారం కానుంది. ఎందుకంటే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అన్ని ఆర్టీసీ డిపోల్లో 200కు పైగా అద్దె బస్సులే ఉన్నాయి. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకునేందుకు ఆర్టీసీ ఎలాంటి చర్యలు తీసుకుంటుందనేది ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే అసలే ఉచితంతో ప్రయాణికుల సంఖ్య రెండింతలు పెరిగింది. దీనిని ఎలా అధిగమిస్తారో చూడాలి. ఇక ప్రయాణానికి సంబంధించి మామూలు సమయంలో సీటింగ్ కెపాసిటీకి మించి 10 లేదా 20 మంది మాత్రమే ప్రయాణించేవారు. కానీ ఇప్పుడు ఉచితంతో బస్సు లోడ్ కంటే రెండింతలు ప్రయాణికులు ప్రయాణించడంతో అద్దె బస్సుల యజమానులు భయంలో పడ్డారు.
నా పేరు మద్ది కృష్ణారెడ్డి, UMMADI MAHABUBNAGAR జిల్లా అద్దె బస్సుల ఓనర్ల సంఘం అధ్యక్షులను. నేను తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్లో కూడా సలహాదారులా ఉన్నాను. మహాలక్ష్మి స్కీమ్ డిసెంబర్ 9వ తారీఖున కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టార్ట్ చేసిండ్రు. మేము డిసెంబర్ 13వ తేదీన గవర్నమెంట్కు విన్నపం చేసినాము. ఒక్కొక్క బస్సులో 120 నుంచి 150 మంది వరకు ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. మాకు బస్సులపై అధిక భారం పడుతున్నది. మా బస్సులకు ఇన్సూరెన్స్ వచ్చేసి సీటింగ్ కెపాసిటీ ప్రకారంగా ఉంటుంది. దానికి ఇప్పుడు 100 నుంచి 150 మంది ఎక్కుతున్నారు. ఎక్కువ ఎక్కిన ప్రయాణికులకు ఇన్సూరెన్స్ సౌకర్యం లేదు కాబట్టి ఇన్సూరెన్స్ కలిగియాలని, అలాగే మాకు బస్సుల మీద కేఎంపీఎల్ రావడం లేదని ఒక్కొక్క బస్సుకు దాదాపు 10 లీటర్లు డీజిల్ రోజు అదనంగా వస్తుంది. కాబట్టి అటు విషయాన్ని, ఆ ఇన్సూరెన్స్ను మాకు ఈ యొక్క టైర్ పైన, ఈ స్ప్రింగ్ల పైన, ఈ మెయింటెనెన్స్ పైన ఎక్కువ ప్రభావం పడి మాకు ఒక 3 రూపాయలు పెంచాలని మేము డిసెంబర్ 13వ తారీఖు నాడు ఎండి గారికి విన్నపం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు ఇంతవరకు మమ్మల్ని పిలవలేదు. మేమంతా ఒక హైదరాబాదులో జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకుని, తెలంగాణ మొత్తం జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని ఈ విధంగా మనము రిప్రజెంట్ చేసిన ప్రభుత్వం మన ఆర్టీసీ అధికారులు పట్టించుకోలేదు. కాబట్టి 5 తారీఖు జనవరి 5 నాడు బస్సులు బంద్ చేయాలని నిర్ణయించడం జరిగింది. మా యొక్క డిమాండ్స్ ఏంటంటే ముఖ్యంగా కేఎంపిఎల్ ఒక బస్సుకి ఇప్పుడు అదనంగా ఈ మహాలక్ష్మి స్కీమ్ వచ్చిన తర్వాత అదనంగా కేఎంపిఎల్ మాకు డీజిల్ రావడం లేదు. డీజిల్ పైన ఒకటి మాకు అదనంగా భారం పడుతుంది కాబట్టి ఒక 3 రూపాయలు అదనంగా కిలోమీటర్కి ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశం ఒకటి. మూడవది ఇన్సూరెన్సు 100 నుంచి 150 మంది ఎక్కుతున్నారు కాబట్టి సీటింగ్ కెపాసిటీకే ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి మిగతా వారికి ఆర్టీసీ మేము బాధ్యులు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. తర్వాత టైర్ మీద ఇవన్నిటి మెయింటెనెన్స్ పడుతుంది కాబట్టి అన్ని పెంచాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాం. మన రీజియన్లో అద్దె బస్సులు 350 బస్సులు అద్దె బస్సులు ఉన్నాయి, 330 బస్సులు ఆర్టీసీ వాళ్ళు ఉన్నాయి. అంటే మా అద్దె బస్సులే ఎక్కువ ఉన్నాయి. ఆర్టీసీ వారి మొత్తం కలిపి మా ఈ పల్లె వెలుగులు ఎక్స్ప్రెస్ బస్సులు ఉన్నాయి. ఆర్టీసీ వారి అన్నీ కలిపి 330, మా 350 బస్సులు. అధిక భారము మా పల్లె వెలుగుల పైన, మా ఎక్స్ప్రెస్ల పైన ఈ మహాలక్ష్మి స్కీమ్ వచ్చిన తర్వాత పడుతుంది కాబట్టి మాకు ఈ యొక్క ఏదైతే అదనంగా భారం పడుతుందో ప్రభుత్వం ఆర్టీసీ అధికారులు దీన్ని ఆలోచన చేసి మాకు ఏదన్నా ఈ మా డిమాండ్స్ను అంగీకరించాలని చెప్పేసి మేము చెప్పడం జరిగింది.
అందరికీ నమస్కారం. హైదరాబాద్ ఓనర్స్, నేను స్టేట్ జనరల్ సెక్రటరీని. అయితే ఇప్పుడు మాకున్న సమస్య ఏంది, మహాలక్ష్మి స్కీమ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి మాకు చాలా విపరీతమైన మెయింటెనెన్స్, డీజిల్ రావట్లేదు, సీటింగ్ కెపాసిటీ కన్నా చాలామంది ఎక్కుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే మాకు యావరేజ్ రాక మెయింటెనెన్స్ పెరిగి చాలా ఇబ్బందుల పాలవుతున్నాం. ఈ నెల మాకు బిల్లు గిట్లా దగ్గర దగ్గర 30 నుంచి 40 వేలు కట్ అయితే మాకు ఈఎంఐ కట్టుకునే పరిస్థితి లేదు, జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఈ ప్రాబ్లం ఉన్నందుకే మేము ఒక లెటర్ మన ఎండి గారికి, మన ఆర్ఎంల గారికి, డిఎంల గారికి అందరికి ఇచ్చాము. కొద్దిగా మా ప్రాబ్లం ఏముందో కొద్దిగా రెక్టిఫై చేసి మాకు డీజిల్ కేంపీలు తగ్గియడము, ప్లస్ రేట్ ఒక 2 రూపాయలు 3 రూపాయలు సవరణ చేసి ఇవ్వడము చేస్తే బాగుంటుందని చెప్పి మేము ఒక లెటర్ ఇచ్చాము. 3 రూపాయలు రేటు ఇవ్వాలని చెప్పి మేము ఒక లెటర్ ఇచ్చాము. ఎందుకంటే ఆ మెయింటెనెన్స్ పెరిగినందుకు మేము అడిగాము 3 రూపీస్. మీరు వెంబడే ఈ దాని మీద స్పందించి ఏమైనా రిజల్ట్ వస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఈ 5 తారీఖు వరకు ఏమైనా వస్తుందని వెయిట్ చేస్తాం. 5 తారీఖు తర్వాత ఒకవేళ రాలేదంటే 5 తారీఖు వరకు వెయిట్ చేసి మేము 5 తారీఖు సమ్మెకు పోవాలని మేము నిర్ణయించినాం.
బండ్ల 120 మంది.
ప్రతి బండ్లో ప్యాసింజర్లు మినిమం 100 మంది మీదనే ఎక్కుతున్నారు. యాక్చువల్ మాకు ఇన్సూరెన్స్ 56, 55 + 1 56 సీటింగ్ కెపాసిటీ ఇస్తున్నారు. కానీ మిగతా వాళ్ళు ఏమైనా యాక్సిడెంట్ అయితే ఇన్సూరెన్స్ వాళ్ళు డైరెక్ట్ చెప్పేశారు, మేము ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఇవ్వలేము అని చేతులు ఎత్తేస్తున్నారు. దీని గురించి ఇట్లా మీరు ఆలోచించండి అని చెప్పి మేము లెటర్ ద్వారా మేము ఇవ్వడం జరిగింది. ఈ దానికి ఇట్లా మీరు పరిష్కరిస్తే బాగుంటుందని చెప్పి మా విన్నపం.
అందరు డిఎం గారులకు, ఆర్ఎంలకు, ఎండి గారికి మా సమస్యల మీద రిప్రజెంటేషన్ ఇచ్చాము. డీజిల్ కేఎంపిఎల్ కానీ మరియు రేటు కానీ, మాకు ఇన్సూరెన్స్ 56 సీట్లకే ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇప్పుడు 120 మంది బస్సులో ప్రయాణిస్తున్నారు. మాకు ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఇన్సూరెన్స్ రిజెక్ట్ చేస్తారు యాక్సిడెంట్ జరిగితే. కాబట్టి ఈ సమస్యలన్నీ తొందరగా పరిష్కారం చేస్తే మేము, లేదు అంటే 5th నాడు మేము ధర్నాకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.